హాయ్ హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు మిక్స్ వెజ్ పప్పు అండి. అన్నంలోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటాయండి. దానికోసం నేను ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులో వంకాయ అండి ఒకటి కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఆనపకాయ అండి ఒకటి, ఆలు అండి ఒకటి కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం, పచ్చిమిర్చి అండి 4 కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ధనియాల పౌడరు, వాటర్ అండి. ఆ కూరగాయలు మునిగిన దాకా నెయ్యాలండి వాటరు. అందులో కట్ చేసిన ఆనియను, కట్ చేసిన టమాటో అండి. నేను 4 టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఉడికిన తర్వాత కడాయిలో వేసి పక్కన ఉంచేసుకోండి. తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా సోంపు, హింగు, కడిగిపత్త అండి. నెక్స్ట్ కొద్దిగా తెల్లుల్లండి కచ్చపచ్చగా దంచి వేసేసాను. అందులో కొద్దిగా కారం వేసి కలుపుకుంటే అంతేనండి, రెడీ తాలింపు. పప్పులో వేసేసి కొద్దిగా రెండు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మిక్స్ వెజ్ పప్పు రెడీ అండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. ఈ మిక్స్ వెజ్ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ పప్పులో మీరు పులుపు తినేవాళ్ళు లాస్ట్లో కొద్దిగా పులుపు వేసుకొని 2 నిమిషాలు మరిగించి తీసేయండి. అంతేనండి, రెడీ. ఎంతో టేస్టీ అయిన మిక్స్ వెజ్ పప్పు. నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఓకేనా?